హాయ్ అండి. ప్రముఖ హీరో ఇంటి వద్ద కాల్పుల కలకలం, రాష్ట్రమంతా షాక్ అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ ఇంటి ముందు కాల్పుల కలకలం సృష్టించాయి. ఏప్రిల్ 14 తేదీ ఆదివారం ఉదయం 4:55కు గుర్తు తెలియని ఇద్దరు దుండగులు హెల్మెట్ ధరించి కాల్పులు జరిపారు. 3 రౌండ్లు కాల్పులు జరిపి పారిపోయారు. దుండగులు ఆ సమయంలో సల్మాన్ ఖాన్ ఇంట్లోనే ఉన్నారు. ఈ ఘటనతో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. దుండగుల కాల్పులతో సల్మాన్ ఖాన్ ఇంటికి భద్రతను పెంచారు పోలీసులు. గతంలో సల్మాన్ ఖాన్ ను చంపేస్తామంటూ బెదిరింపు కాల్స్ వచ్చిన సంగతి తెలిసిందే. కరడుగట్టిన గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ సల్మాన్ ఖాన్ ను చంపేస్తానని చాలాసార్లు బెదిరించాడు. ఒక ఇంటర్వ్యూలో సల్మాన్ ఖాన్ ను చంపడమే తన జీవిత లక్ష్యమని బహిరంగంగా చెప్పాడు. కాగా ఈ ఘటనపై ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులను పట్టుకునేందుకు పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం సల్మాన్ ఖాన్ కు Y+ security ఉంది.